Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ చాలా రోజులు అవుతుంది shopping వీడియో చేయక. నేను shopping చేసి వచ్చి 1 వీక్ అవుతుంది అనుకుంటా, ఎక్కువ అవుతుంది. సో shopping చేసి వచ్చి బ్యాగ్ ఇట్లనే పెట్టించింది అయితే ఇగో ఇట్లనే ఉన్నది. ఇందులో ఏమేమి తీసుకున్నా అనేది ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తా. ఇక ఇట్లనే ఉందన్నమాట, మొత్తం కూడా బ్యాగ్లోనే ఉంచేసిన. ఏమేమి తీసుకున్నానో ఇప్పుడు చూపిస్తాను. అండ్ ఇగో ఇట్లనే పెట్టించిన బ్యాగ్ అంతా కూడా ఇప్పుడు ఒక్కొక్కటి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తా. ఫస్ట్ నేను అసలు రెండు వస్తువులు తీసుకుందామని వెళ్ళి ఇలానే కొనుక్కొచ్చుకున్నా. ఫస్ట్ అయితే ఇంటికి అవసరమైనవి డోర్ మ్యాట్స్ తీసుకున్నా. 1 2 3 3 డోర్ మ్యాట్స్. ఇది బయట వేయడానికి అనమాట, అంటే కొంచెం దుమ్ము రాకుండా లోపలికి అట్లా అని చెప్పి తీసుకున్నా. తర్వాత వచ్చి ఫ్లవర్ అనమాట. ఆల్రెడీ ఎస్ దగ్గర పెట్టినా కదా, సో యాజ్ it is అది కొంచెం కాస్ట్ అనిపించింది, ఎందుకని చెప్పి బయట కనిపించింది అని తీసుకున్నా ఇది. సో ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ పెడతాను. సో ఈ మ్యాట్స్ అండ్ ఇవి ఏమేమి తీసుకున్నానో, ఎందుకు యూజ్ చేస్తాను, ఎక్కడెక్కడ పెట్టుకుంటాను అనేది కూడా చూపిస్తాను మీకు. అలా తర్వాత వచ్చేసి ప్లేట్స్ అన్నమాట. అంటే వీడియో పర్పసే తీసుకున్నా ఇవన్నీ. సో ఇవి వచ్చేసి అయితే ఏమన్నా పెట్టుకోవడానికి అని చెప్పి తీసుకున్నా, బాగున్నాయి. 25 రూపీస్ ఓన్లీ. తర్వాత స్పూన్స్, ఫేస్ ప్యాక్స్కి స్పూన్స్ అవసరం కదా. సో నేను ఇన్స్టాలో అయితే వీడియోస్ చేస్తా కదా, అంటే నార్మల్గా బ్యూటీ టిప్స్, వాటికి ఎక్కువ యూజ్ అవుతాయి అని చెప్పి అయితే ఇవి తీసుకున్నా. తర్వాత షో ప్లేట్స్, ఇది టీ కప్, 2 కప్స్ పడతాయి, సరిపోతుంది అని తీసుకున్నా. ఇదనమాట. ఏదైనా ఫుడ్ వీడియోస్ ఏదైనా చేస్తే బాగుంటాయి అని చెప్పి. ఇది మేకప్ ఐటమ్స్. తర్వాత 2 బాల్స్ ఫేస్ ప్యాక్ కలుపుకోవడానికి, వీడియో పర్పస్ అని చెప్తున్నా కదా. ఇది ఇంకా గ్యాస్ స్టవ్ పైన ఏమైనా దుమ్ము ఉంటే అది పోవడానికి బాత్రూమ్స్లో. అండ్ ఇవైతే డబల్ స్టిక్కర్ అనమాట. ఏవైనా ఫొటోస్కి కానీ నార్మల్గా ఏదైనా డెకరేషన్ ఐటమ్స్ అట్లా ఏదైనా బర్త్డేస్కి యూజ్ అవుతుంది ఉండని అని చెప్పి తీసుకున్నా. ఇప్పుడు అవసరం లేదు కానీ ఉండని ఎప్పుడైనా యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకున్నా. తర్వాత డాంబర్ గోళీలు బాత్రూమ్స్లో వేసుకోవడానికి స్పెషల్గా బాగా నచ్చింది. సో ఇది వచ్చేసి అయితే నాకు చాలా నచ్చింది. స్పెషల్గా చాయ్ అంటే లైక్ ఏదైనా స్పెషల్ చాయ్ కాఫీ అట్లా చేసుకోవడానికి వీడియోస్లో బాగుంటుంది అని చెప్పి ఇది తీసుకున్నాను. చాలా బాగుంది.
తర్వాత ఇవన్నమాట. మనం cooking వీడియోస్ కూడా చేస్తాం కదా, ఏవైనా మనం మామూలుగా ఎక్కడికైనా బయట ఫుడ్స్ ఏమైనా చేసినప్పుడు ఇలా కప్స్లో పెడితే బాగుంటుంది అని చెప్పేసి చిన్న చిన్నగా తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి చిన్న చిన్నగా. తర్వాత ఇదనమాట. అంటే ఇది నార్మల్గా ఇక్కడ గైన్ దగ్గర పెట్టుకోవడానికి తీసుకున్నా, బాగా అనిపిస్తే ఇంకోటి తీసుకుందామని ఒక్కటే తీసుకున్నా. కొంచెం 55 రూపీస్ ఇదే. కొంచెం కాస్ట్ అనిపించింది, అందుకే బాగుంటే నెక్స్ట్ 2-3 తీసుకుందాంలే అనిపించింది, అందుకే 1 తీసుకున్నా. బాగుంటే తర్వాత తీసుకుంటాను అనమాట. ఫైనల్గా చాక్ అంటే పాతది ఉంది, మళ్ళీ ఖరాబ్ అయిపోయింది అని చెప్పి తీసుకుందాంలే అని తీసుకున్నా. లైక్ నాకు ఫేవరెట్ సమోసాస్ అనమాట. నాకు షేప్స్ రావు సరిగ్గా, సో అందుకే ఈ ఒక 10 రూపీస్ది తీసుకొని ట్రై చేద్దాం, ఆనియన్ సమోసా, స్మాల్ సమోసాలు అని చెప్పేసి అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. సో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా సమోసాలు ఎట్లా చేసిన అనేది. ఫైనల్గా దేవుళ్ళు ప్లస్ మనకి రాగి చెంబులు అలాంటివి తోముకోవడానికి పీతాంబర్ అయితే తీసుకున్నాను అనమాట. 20 రూపీస్ ఆల్. ఫైనల్గా my makeup సామాన్. సో ఇవి కూడా ఏమేమి తీసుకున్నా, యాక్చువల్లీ నేను ఒక 2 వస్తువులు తీసుకోవడానికి వెళ్ళిన, కాకపోతే ఇన్ని తీసుకోవాల్సి వచ్చింది అనమాట. బిల్లు మాత్రం మామూలుగా అవ్వలేదు. నాకు ఎన్ని స్టిక్కర్ ప్యాకెట్స్ ఉన్నా కూడా తక్కువే, అయినా కూడా నచ్చిన నేను 2 స్టిక్కర్ ప్యాకెట్స్ తీసుకున్నా. తర్వాత my favourite perfume park avenue. తర్వాత లిప్ లైనర్, మా పాప కోసం బ్రష్, తర్వాత మీ ఆల్సో నా కోసం కూడా బ్రష్. అంటే కొంచెం లావుగా ఉన్న బ్రష్లు అంటే నాకు బాగా ఇష్టం, అందుకే తీసుకున్నా. హ్యాండ్ స్క్రబ్ ఒకటి తీసుకుంటాను, 2 ఉండనులే మళ్ళీ. అండ్ తర్వాత వచ్చేసి అయితే ఇది ఆరెంజ్ పిల్ అప్. నెక్స్ట్ స్క్రబ్స్ అయిపోయినాయా. అండ్ తర్వాత rose water. So face packs ఎక్కువ వాడతాం కదా, rose water compulsory. So my favourite Nivea soft night cream, also night cream కింద favourite strawberry lip balm and eyebrow pencil like glycerin అనమాట. హ్యాండ్స్ బ్లాక్ అవుతా యూజ్ చేస్తాను అనమాట. ఇదనమాట నా shopping vlog. ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. So ఈ ఫ్లవర్ బొకే అయితే ఇటు సైడ్ పెడదాం అనుకుంటున్నాను.
కనిపిస్తుందా? ఇలా పెట్టానమాట. అండ్ ఇది ఇక్కడ పెట్టి చూద్దాం బాగుందా లేదా చెప్పండి. ఇంకోటి ఉంటే బాగుంది అనిపించింది. ఈ ఫ్లవర్ తీసేసి ఓన్లీ ఇది పెడదాం అనుకుంటున్నా. ఇంకోటి కూడా తీసుకోవాలి. తర్వాత సో ఇదైతే డోర్ మ్యాట్, ఇక్కడ డస్ట్ రాకుండా కింద అన్ని పెట్టడమే ఆలస్యం. మా పాప అయితే సదరడానికి రెడీగా కూర్చుంటుంది. ఇంకా అన్నీ కూడా తీసుకొచ్చినవి ఎక్కడవి అక్కడ సెట్ చేస్తున్నాను అనమాట. ఇది మొన్న ఆన్లైన్లో తీసుకున్న don't give up అని. ఇది లేక అట్లానే ఉన్నాయి, మొలలు కొట్టుడు ఎందుకు అని చెప్పి ఇది తీసుకొచ్చాను. ఇక్కడ ఓకేనా, బాగుంది.
Open brush.
So మొన్న ఇంకా గివప్ అనేది ఆన్లైన్లో తీసుకున్నాను కదా, సో అది పెడదామని మొలలు కొడదాం అనుకున్నా, కానీ అక్కడ హోల్స్ అవ్వట్లేవు అని చెప్పేసి ఇంకా shopping లో అయితే అవి తీసుకున్నాను. కానీ చాలా బాగున్నాయి, స్ట్రాంగ్ ఉన్నాయి. ఎక్కువ మనం వెయిట్ పెట్టినామనుకో ఆగాయి, నార్మల్గా పెడితే అయితే ఆగుతాయి అనమాట. దీంట్లో మనం ఓన్లీ కీస్ అతక కింద పెట్టుకుంటాం కాబట్టి పెద్ద వెయిట్ ఏం పడదు కాబట్టి అవి ఆగుతాయి అనమాట. ఫైనల్గా అయితే లుక్ ఇట్లుందనమాట. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. టోటల్ వ్లాగ్ ఇదనమాట.
ఇక్కడ మంచిగా అనిపించక ఇక్కడ పెట్టుకున్నాం అలా.
అండ్ ఫైనల్గా అయితే ఇంకా అక్కడ మంచిగా కనిపించట్లేదు అని చెప్పి ఇక్కడ ఇట్లా పెట్టాను అనమాట. సో ఫైనల్గా మా హాల్ని అయితే చిన్నగా స్మాల్గా ఇట్లా డెకరేట్ చేసుకుని వీడియో నచ్చితే నెక్స్ట్ మంచి వ్లాగ్తో కలుద్దాం. బాయ్.